ఫిలదెల్ఫియా సంఘంతో క్రీస్తు వారు మాట్లాడుతూ నేను త్వరగా వచ్చుచున్నాను. ఇక్కడ మూడు విషయాలను మాట్లాడుతున్నారు క్రీస్తు వారు. నేను త్వరగా వచ్చుచున్నాను. స్వయంగా క్రీస్తు వారు సంఘానికి చెప్తున్న మాట. క్రీస్తు వారు చెప్పిన ప్రతి మాట కూడా సున్నా అయినా పొల్లు అయినా తప్పిపోదు అనే విషయం మనకు తెలుసు. ఆకాశము భూమి గతించిపోతాయి, కానీ ఆయన వాక్యములోని ఏ మాట అయినా సున్నా అయినా పొల్లు అయినా తప్పిపోదు. దానికి సాక్షులము మనమే కదా, వేరే వాళ్ళు ఏం కాదు. దానిని స్వయంగా మనం చూస్తూ ఉన్నాం. లేఖనాలలో ఏ ఏ విషయాలైతే రాయించాడో దేవుడు, ప్రతి విషయము కూడా నెరవేర్చబడింది. చాలా విషయాలు నెరవేర్చబడటము మన కన్నులారా చూసాం, వాటిని మనము వింటూ ఉన్నాం. ఇంకా కొన్ని నెరవేర్చబడుతూ ఉన్నాయి, వాటిని మనము చూస్తూ ఉన్నాం. ఇంకా ఒకటి లేదా రెండు నెరవేర్చబడవలసి ఉన్నది. అందులో ఒకటి క్రీస్తు వారి రెండవ రాకడ కదా, ఆయన త్వరలో రావడం, ఇది నెరవేర్చబడాలి. ఆయన మొదటి రాకడ నెరవేర్చబడింది. క్రీస్తు వారు ఈ లోకంలోకి వస్తారు అనే విషయము అనేక ప్రవక్తల ద్వారా మనం లేఖనాలలో చూసాం. అనేక ప్రవక్తనలు క్రీస్తు వారు జన్మించడానికంటే ముందుగానే అనేక విషయాలు వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. కన్యక గర్భవతి అయి గర్భవతి అయి కుమారుని కంటుంది అని అనేక మంది చెప్పుకుంటూ వచ్చారు. ఆ వచనాలు, ఆ ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. క్రీస్తు వారి యొక్క మొదటి రాకడ నెరవేర్చబడింది. క్రీస్తు వారి గురించిన అనేక ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. సువార్తలలో చెప్పిన అనేక విషయాలు నెరవేర్చబడ్డాయి. ప్రతిదీ కూడా నెరవేర్చబడుతూ వస్తుంది. దానికి సాక్షులము మనమే. అయితే ఇప్పుడు మనము ఇంకొక విషయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఆయన త్వరలో రాబోతున్నాడు. క్రీస్తు వారు మరొక మాట చెప్తున్నారు, నేను త్వరలో రాబోతున్నాను. అన్ని విషయాలు నెరవేర్చబడినప్పుడు ఈ విషయం కూడా త్వరలోనే నెరవేర్చబడబోతుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి కదా. క్రీస్తు వారి రెండవ రాకడ త్వరలోనే సంభవించబోతుంది. ఈ విషయము క్రీస్తు వారు ఫిలదెల్ఫియా సంఘానికి చెప్తూ ఉన్నారు. ఫిలదెల్ఫియా సంఘానికి మాత్రమే కాదు, కానీ నీకు, నాకు, మనకు కూడా ఆయన ఈ మాటలు చెప్తున్నాడు. ఆయన త్వరలో రాబోతున్నాడు.